divyang rakshak foundation ఆధ్వర్యంలో పాప సమీరా పుట్టినరోజు వేడుకలు. divyang rakshak foundation ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యాలలో మిగిలిన భోజనాన్ని మరియు వాడని బట్టలను సేకరించి నిరుపేదలకు పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా పొదిలికి చెందిన ఎస్కే రిహానా గారు ఎన్నోసార్లు చీరలను, పిల్లల బట్టలను ఫౌండేషన్ కి అందజేస్తూ వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటున్న రిహానా గారు ఈ రోజు వారి పాప ఎస్కే సమీరా గారి పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలు మరియు పిల్లల మధ్యలో జరుపుకోవాలని మంచి సంకల్పంతో ఈరోజు divyang rakshak foundation ఆధ్వర్యంలో పొదిలి కాలేజీ రోడ్డులో ఒక ఏరియాలో నివసిస్తున్న చిన్నపిల్లలకు స్వీట్లు అందజేసి తదుపరి అక్కడే నివసిస్తున్న అనేక మంది నిరుపేదలకు మరియు చిన్నపిల్లలకు మంచి భోజనం అందివ్వడం జరిగింది. పుట్టినరోజు అంటే పార్టీలు జరుపుకుంటున్న ఈ రోజుల్లో మీరు పేదల మధ్యలో వారి పాప సమీరా పుట్టినరోజు చేసుకోవాలన్న రిహానా గారికి భోజనం అందుకున్న నిరుపేదలు ధన్యవాదములు తెలుపుతూ, అదే విధంగా వారి పాప సమీరా గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భోజనం అందుకున్న నిరుపేదలు ఆశీర్వదించడం జరిగింది. దీని సందర్భంగా ఫౌండర్ నరసింహారావు మాట్లాడుతూ, రోజు మనం ఎన్నో పనుల్లో బిజీగా ఉంటాము. ఎదుటివారి ఆకలి తీర్చాలన్న ఆశ ఉన్న సమయం లేక మనం పనుల్లో తిరుగుతూ ఉంటాము. ఇటువంటి కార్యక్రమాల్లో సంవత్సరానికి ఒక్కరోజైనా సరే మీకు దగ్గరలో ఉన్న ఒక పేదవాడి ఆకలి అయినా తీర్చే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్కే రిహానా మరియు వారి పాప సమీరాతో పాటు వారి కుటుంబ సభ్యులు మరియు ఉపాధ్యక్షుడు ఆంజనేయులు, రాధ, బ్రహ్మారెడ్డి, శ్రీను, నరసింహారావు.